మండల కేంద్రమైన ఉదయగిరి ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయం పరిధిలో ఉన్న ఔత్సాహికులు ఈ నెల 9వ తేదీ సాయంత్రం 5 గంటల లోపు నూతన మద్యం దుకాణాలకు దరఖాస్తులు చేసుకోవచ్చని Udayagiri excise and prohibition CI తెలిపారు. ఆయన ఛానల్ 9తో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఈ నెల 9వ తేదీలోపు ప్రభుత్వం విడుదల చేసిన నూతన మద్యం పాలసీలో భాగంగా ఆన్లైన్ ద్వారా కానీ ఆఫ్లైన్ ద్వారా కానీ నూతన మద్యం షాపులకు దరఖాస్తులు చేసుకోవచ్చని, నిర్దేశించిన రుసుము చెల్లించాలని, ఈ నెల 11న కేంద్రంలో జరిగే లక్కీ డ్రాకు అందరినీ ఆహ్వానిస్తారని, ఎవరికైతే లక్కీ డ్రాలో మద్యం షాపులు వస్తాయో వారు షాపులు నిర్వహించేందుకు అర్హులని ఆయన పేర్కొన్నారు. ఔత్సాహికులు త్వరపడాలని, డిపార్ట్మెంట్ తరపున తమ సహకారం అందరికీ ఉంటుందని ఆయన పేర్కొన్నారు.
ఉదయగిరి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్కి సంబంధించి తరపున తెలియజేయనది ఏమనంటే, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి మద్యం పాలసీ 9వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకు మాత్రమే అప్లికేషన్స్ అప్లై చేసుకోవడానికి చివరి సమయంగా ఉందండి. కాబట్టి ఎవరైనా ఈ మద్యం పాలసీకి సంబంధించి అప్లై చేయాలనుకుంటే, అప్లికేషన్స్ వెయ్యాలనుకుంటే 9వ తారీఖు సాయంత్రం 5 గంటల లోపు మాత్రమే దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అందుకని ముఖ్యంగా నేను మనవి చేసేది ఏంటంటే, ఈరోజు సాయంత్రం కానీ రేపు కానీ ముందుగానే వచ్చేసి, ఒక రోజు ముందుగానే వచ్చేసి అప్లై చేసుకొని రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ చలానాలను కట్టుకొని ముందుగానే ఇచ్చేస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. ఇది ఆన్లైన్ సిస్టమ్ కూడా ఉంది, ఆఫ్లైన్ చేస్తాము, ఆన్లైన్లో చేస్తాం కాబట్టి ఎలాంటి ఇబ్బంది లేదు. అందుకని త్వరపడి పాత లైసెన్సీలు కానీ, అదేవిధంగా నూతనంగా ఈ మద్యం పాలసీలోకి రావాలనుకునే షాపుల కోసం ప్రయత్నించే వాళ్ళు కానీ ఆస్పిరెంట్స్ ఎవరున్నా వచ్చి వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందండి. ఎలాంటి ఆధారాలు, ఎలాంటి కాగితాలు, ఎలాంటివి కూడా మేము అడగటం లేదు. జస్ట్ ఆధార్ కార్డు తీసుకొని వచ్చి, ఆ ఆధార్ కార్డు ఒక ఫోటో తీసుకొని వచ్చి ఎవరైనా అప్లై చేయొచ్చు. ఒక వ్యక్తి ఎన్ని అప్లికేషన్లు అయినా వేసుకోవచ్చు అండి, ఎన్ని షాపులకైనా అప్లై చేసుకోవచ్చు. అలాగే రేపు పొద్దున 11వ తారీఖు 8 గంటలకు, ఉదయం 8 గంటలకు నెల్లూరులో కస్తూర్బా కళాక్షేత్రంలో ఈ డ్రాయల్ ఆఫ్ లాట్స్ లాటరీ తీస్తారండి. కలెక్టర్ గారి ఆధ్వర్యంలో లాటరీ తీయడం జరుగుతుంది. ఆ లాటరీ తీసినప్పుడు వచ్చిన వెంటనే వాళ్ళకి ఆ షాపును కేటాయించడం జరుగుతుంది. ఆ విధంగా వాళ్ళు ఆ విధంగా షాపులు వాళ్ళు స్వాధీనం చేసుకోవచ్చండి. అందుకని ప్రధానంగా ఎక్సైజ్ శాఖ వారి తరపున నేను చేసే విన్నపం ఏంటంటే, త్వరపడండి. ఈ ఆన్లైన్ సిస్టంలో ఏదన్నా ఇబ్బందులు రాకుండా ఉండటం కోసం వెంటనే వచ్చి అందరూ అప్లై చేసుకొని ఏ షాపులకి ఎన్ని అప్లికేషన్లు వేయాలో నిర్ణయించుకొని అప్లై చేసుకోమని చెప్పి మనవి చేస్తున్నాను. ఇందులో ఎలాంటి అపోహలకి మీరు తావివ్వకుండా, ఎలాంటి అనుమానాలకి తావివ్వకుండా స్పష్టంగా ట్రాన్స్పరెంట్గా వందల మంది సమక్షంలో లాటరీ తీయటం జరుగుతుంది. వందల మంది ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఎలాంటి ప్రలోభాలు ఇక్కడ జరగవండి. స్పష్టంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినటువంటి పాలసీని ఇంప్లిమెంట్ చేయటమే ఎక్సైజ్ అధికారుల బాధ్యతగా మేము నిర్వర్తిస్తున్నాం. అందువల్ల మేము 24 గంటలు అందుబాటులో ఉంటాము. కాబట్టి అందరూ వచ్చి ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. అలాగే ఇప్పుడు బ్యాంక్ గ్యారంటీస్ ఉన్నాయి. ఆ బ్యాంక్ గ్యారంటీస్ వెంటనే గతంలో ఇచ్చేవాళ్ళు, అలా ఇవ్వమని కూడా మేము అడగటం లేదు. ఇప్పుడు 1 మంత్ టైం ఉంటుంది దానికి, తర్వాత దానికి ఇచ్చుకోవచ్చు. అలాగే ఒక మండలంలో 4 షాపులు 5 షాపులు ఉన్నాయంటే ఆ షాప్ వచ్చినటువంటి వ్యక్తి ఆ మండలంలో ఎక్కడ ఏ ప్రదేశంలో పెట్టుకున్నా కూడా మేము సహకరిస్తాం. అందులో కూడా ఇలాంటి రిస్ట్రిక్షన్స్ ఉండవండి. అందువల్ల మీరు చలానాలు కానీ డీడీలు కానీ ఏదైనా కానీ తీసుకొని వచ్చి అప్లై చేసుకోవడానికి ఆస్కారం ఉంది. కాబట్టి దయచేసి అందరూ కూడా ఈ విషయాన్ని గుర్తుంచుకొని వెంటనే వచ్చి అప్లై చేసుకోవాల్సిందిగా మనవి చేస్తున్నాను. ఒక అప్లై చేసుకోవాలంటే ఒక అప్లికేషన్కి 2 లక్షల రూపాయలు ఫీజుగా నిర్ణయించింది ప్రభుత్వం. ఆ 2 లక్షల రూపాయల ఫీజుని చలానా రూపంలో కూడా మీరు కట్టించినట్టయితే సరిపోతుంది. ఆ విధంగా ఈ నా మండల పరిధిలో, నా యొక్క ఎక్సైజ్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి 4 మండలాల వారికి విజ్ఞప్తి చేస్తున్నాను. మరొకసారి సీతారాంపురం కానీ అందులో 2 షాపులు ఉన్నాయండి. అలాగే దుత్తలూరు మండలంలో 2 షాపులు ఇచ్చారు. అలాగే మర్రిపాడు మండలంలో 5 షాపులు ఇచ్చారు. అదేవిధంగా ఉదయగిరి మండలంలో కూడా 3 షాపులు ఇవ్వడం జరిగింది. ఈ అన్నీ కలిపి 12 షాపులకి దరఖాస్తు చేసుకోవడానికి ఎవరు ఎక్కడ వాళ్ళైనా కానీ దరఖాస్తు చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి దీన్ని సద్వినియోగం చేసుకుంటారని ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు. ఇప్పటివరకు నిన్నటి వరకు 23 అప్లికేషన్లు వచ్చాయండి సక్సెస్ఫుల్గా. నిన్న దాదాపు ఒక 70 మంది ఎన్రోల్ చేసుకోవడం జరిగింది, రిజిస్టర్ చేసుకోవడం జరిగింది. ఈరోజు ఒక 30 మంది రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. ఇక వాళ్ళంతా కూడా వాళ్ళ అప్లికేషన్లు, అదే నేను చెప్తుంది, ఈ అప్లికేషన్లు బ్యాంకుల్లో కట్టడం, అవన్నీ రావటం, అవన్నీ సక్సెస్ఫుల్గా మన చేతికి వచ్చేలకి టైం పడుతుంది. కాబట్టి బ్యాంకుల్లో కానీ ఈ సిఎంఎస్ అప్లికేషన్లో కానీ వీటన్నిటిలో లేట్ కాకుండా మీరు ముందుగా త్వరపడండి. అందరూ లాస్ట్ నెల వేద్దాము, లాస్ట్ చేద్దాము అంటే ఆ రోజుకి వచ్చే రకరకాల ఇబ్బందులు మనం మీ అందరికీ తెలిసిందే. కాబట్టి మీరు సిస్టమ్స్ బాగా ఉన్నాయి కాబట్టి ఆ సిస్టమ్స్కి అనుగుణంగా త్వరపడాలి అని చెప్పేసి నేను తెలియజేయటం జరిగింది.
ఎన్ఎల్ హాస్పిటల్స్ సూపర్ స్పెషాలిటీ మరియు స్పెషాలిటీ డిపార్ట్మెంట్స్ నందు అత్యున్నతమైన నైపుణ్యం కలిగిన అధునాతన వసతులతో విశిష్ట వైద్య సేవలు అందిస్తున్న మా ఎన్ఎల్ హాస్పిటల్స్ ద్వితీయ వార్షికోత్సవ శుభ సందర్భంగా నెల్లూరు జిల్లా ప్రజలకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు మా హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు management and staff, NL hospitals, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.